కాకినాడ జిల్లాలో ఈ నెల పదిన చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ సభను ఆరు లక్షల మందితో నిర్వహిస్తామని బండారు సత్యనారాయణ తెలిపారు. యనమల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. జనసేన టీడీపీ సంయుక్తంలో సభ నిర్వహిస్తామని తెలిపారు. చంద్రబాబుకు జనసేన స్వాగతం పలుకుతుందని జనసేన పీఏసీ సభ్యుడు పంతం నానాజీ స్పష్టం చేశారు. టీడీపీ సూపర్ సిక్స్కు తిరుగులేదని మాజీ మంత్రి చినరాజప్ప తెలిపారు. సభ నిర్వహణకు అందరూ బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. నాలుగేళ్లలో రాష్ట్రం సర్వనాశనమైందని వంగలపూడి అనిత మండిపడ్డారు. చంద్రబాబు పిలుపుతో మరలా అధికారంలోకి రాబోతున్నామని అన్నారు. కాకినాడలో ఏర్పాటు చేస్తున్న ఈ సభకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ హాజరు కావాలని మహాసేన రాజేష్ పిలుపునిచ్చారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే దళితుల జీవితాలు మారతాయని అన్నారు.
ఇరవై ఆరు జిల్లాలు కూడా ఇరవై ఆరు జిల్లాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒకే ఒక్క పిలిపించారు. ఒకే ఒక్క పిలుపు, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా. ఆ ఒక్క పదంతో ప్రజల్లో ఒక ఉవ్వెత్తున ఉద్యమం వచ్చింది. ఊహించిన కేంద్రం కానీ ఏ పార్టీ ఊహించిన విధంగా తొమ్మిది మాసాల్లోనే అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. నలభై రెండేళ్ళు పూర్తయింది. మేము చాలా చైతన్య యాత్ర అన్నాం, శంఖారావం అన్నాం, యువగర్జన అన్నాం, లేదా సింహగర్జన అన్నాం, చాలా పేర్లు పెట్టాం. మేము చాలా కార్యక్రమాలు విజయవంతం చేసాం. మళ్ళీ మరొకసారి నలభై రెండేళ్ళు చరిత్రలో అనేక ఘట్టాల్లో అనేక కార్యక్రమాల్లో తెలుగుదేశం జాతీయ రాజకీయాలు చేసింది. ఈ పరిణామంలో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నిన్నటి నుంచి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలరా అన్నటువంటి ఒక స్లోగన్స్తో ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్క బహిరంగ సమావేశాలు పెట్టి తెలుగుదేశం జనసేన భవిష్యత్తులో ఏ రకమైన కార్యక్రమాలు చేస్తున్నాం.